నిజముగా తన సహోదరులలో ఫలాభివృద్ధి నందును హుషియా గ్రంథము పదమూడు పదిహేను పరిలోకమందున మా తండ్రి నీ నామము కాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమను నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించుము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఆశీర్వదించి దించి నిన్ను కాపాడును కాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి చేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమెను